1517 to 1566. అప్పుడు పోర్చుగీస్ రాజ్యమే అయినప్పటికీ ఆ రాజుతోనూ రాజ్యాంగంతోనూ సైనికులతోనూ 50 సంవత్సరాల పాటు ఆ ఆలయం ఇవ్వకుండా సామాన్య హిందువులు యుద్ధం చేసి మరణించారు. ఒక్క క్షణం ఆపి నా వీడియోని పాజ్ చేసి ఆ పోరాడిన యోధులకి నివాళులు అర్పించండి. జార్జ్ మార్క్ మొరేస్ అనే చరిత్రకారుడు రాసిన A History of Christianity in India పుస్తకంలో పండుగ రోజులలో హిందువులు శాంతోమ్ చర్చికి దగ్గరకు రాగానే వారి ఉత్సవ దేవుళ్ళని హిందూ ఆచార క్రమంలో 3 సార్లు కింద భూమికి తగిల్చి వారి ఆచారాల్ని కొనసాగించారు. ఈ పని మూలమూర్తి ఉన్న చోట మాత్రం చేయడమే మన రివాజు. ఆ ఆచారాన్ని హిందువులు కొనసాగించడం వల్ల అక్కడ దేవాలయం ఉండింది అని మనకి తెలుస్తోంది. శాంతోమ్ చర్చ్ మాత్రమే కాదు, Liz Church, Lil Mount Church, Big Mount Church, Saint Thomas Mount Church అన్నీ మన దేవాలయాల్ని కూల్చి.